అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. దత్తాత్రేయ సమారంభం స్వప్రకాశానంద మధ్యమాం అమృతానంద పర్యంతం వందే శ్రీ గురు పరంపర. అమ్మ, నైవేద్యానికి మహానైవేద్యానికి తేడా ఏంటి అని అడిగారు. నైవేద్యం అంటే అర్థం ఏమిటి అంటే, మనం ఏదైతే నిజంగా చెప్పాలి అంటే నైవేద్యం అన్నా మహానైవేద్యం అన్నా ఒకటే. అది ఏమిటి అంటే మన్ని మనం సమర్పించుకోవడాన్నే నైవేద్యం అంటారు. మహానైవేద్యం అంటే ఏంటి అంటే మనస్సునే అర్పించు, అంటే ఆత్మ సమర్పణ అన్నదాన్ని మహానైవేద్యం అంటున్నారు. కానీ అది మనకి తెలియక ఏం చేస్తున్నాం, శ్రీచక్రం ఉంటే వంటలన్నీ చేసి అది పెట్టడం, నైవేద్యం పెట్టడం అంటే ఏంటి అంటే బోల్డన్ని వంటలను చేసేసి పెట్టడం అని అనుకుంటున్నారు. మీరు వండగలిగితే తప్పకుండా వంట చేసి పెట్టచ్చు. వంట కంటే ఇంపార్టెంట్ ఏంటి అంటే ఆత్మని దేవుడికి సమర్పించడం. ఎప్పుడైతే ఈ పూర్తిగా ఆత్మని దేవుడికి సమర్ సమర్పిస్తామో అప్పుడు ఏమవుతుంది అని అంటే ఆత్మ ఈ యొక్క అంటే జీవాత్మ పరమాత్మ అన్నది అనుసంధానం అవుతుంది. ఎప్పుడైతే అయ్యిందో అప్పుడు మనకేంటి అంటే ఆ దేవతతో సంబంధం అన్నది ఎప్పుడైతే ఏర్పడిందో మనకి మంచి చేసుకోవడమే కాకుండా ఈ ప్రకృతి మొత్తానికి, ఎందువల్ల అంటే చాలామందికి ఇప్పుడు ఉన్న ఏంటి అంటే కోపం అన్నది బాగా వచ్చేస్తుంది. ఆ కోపం ఉన్నంతసేపు ఏమవుతుంది అని అంటే మనం ఒక్కసారి మన మనం థింక్ ఆలోచించండి. ఆ ఆలోచించాల్సింది ఏంటంటే నాకు కోపం వచ్చిందనుకో, దేని మీద కోపం వచ్చింది, ఎవరి మీద కోపం వచ్చింది అని ప్రశ్నించుకున్నప్పుడు ఒక పదార్థం ఏదో ఒకటి దాని మీద కోపం వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే ఆ చిన్న ప్రాణం కోసం నేనేం చేస్తాను, కోప్పడి అరవడం, కేకలు ఇవన్నీ చేయడం వల్ల ఏమవుతుంది అని ఒక్కసారి ఆలోచిస్తే ఏం అవ్వటంలే. వా నేను ఎవరినైతే కోపం పడ్డానో వాళ్ళు బాధపడుతున్నారు, వాళ్ళతో పాటు అనుకోకుండా నేను కూడా బాధపడతాను. కానీ ఈ ఆత్మసమర్పణ ఎప్పుడైతే మనం చేస్తామో, దేవత యొక్క లక్షణం ఎప్పుడైతే మన లోపలికి వస్తుందో అది రావడం ద్వారా మనకు అర్థమయ్యేది ఏంటంటే కోపం అన్నది పోదు. ఎందుకంటే లలితా సహస్రంలోనే చెప్పారు అమ్మవారిని క్రోధ సమని అని చెప్పి. క్రోధ సమని అంటే అర్థం ఏమిటి అంటే కోపం అన్నదాన్ని ఏం చేస్తుందిట, ఇక్కడ వరకు ఉపాసన ఎంత బాగా సాధన చేస్తామో గుండెల వరకు తీసుకొచ్చి అక్కడ పడుకో పెడుతుందిట. నోట్లోంచి వచ్చేసరికి ఆ ఫోర్స్ఫుల్ మాటలు అన్నవి అంటే ఈ ఇతరులను బాధ పెట్టే మాటలు అన్నవి రావన్నమాట. ఆ రావడం ఎప్పుడైతే ఆగిపోయిందో అప్పుడు ఏమవుతుంది అంటే ప్రేమతత్వం అన్నది వస్తుంది. అంటే మహా ఆత్మను ఎప్పుడైతే మనం దేవతకి సమర్పిస్తామో ఆ సమ ఆ నైవేద్యం కనుక చేస్తే ఏమవుతుంది, మనలో ఇంకోళ్ళని హర్ట్ చేసే ఏదైతే ఉందో అది అది పోతుంది. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే మనం బోల్డన్ని వంటలు చేసి నైవేద్యం పెట్టేయాలన్న తొందరలో ఆ వంటలన్నీ చేస్తారు. కానీ చివరికి ఎవరైనా ఏమైనా మాట్లాడారనుకోండి మనకి విసుగు వచ్చేస్తుంది. ఎందుకంటే అంత అంత వంట చేసిన తర్వాత కోపమే కదా వస్తుంది. వచ్చిన తర్వాత ఏం చేస్తూ ఉంటాం, ఆ పూజ చేస్తూ అందరిపైన విసుక్కుంటూ ఉంటే ఏం ఉపయోగం? ఎందుకంటే సర్వస్వరూపే సర్వేసే సర్వశక్తి సమన్వితే అంటే ఈ సృష్టిలో ఉన్న ప్రతి జీవిలోనూ ఎవరున్నారు, దేవుడున్నాడు. అందుకే ఎవరైనా పిల్లలు వచ్చి కనుక నా అన్నంలో మనం నైవేద్యం పెట్టే దాంట్లోంచి తీసుకుని తింటే దేవుడు తిన్నాడు, దేవుడు ఆ రూపంలో వచ్చి తిన్నాడు అని ఫీల్ అవ్వగలిగే స్థితి ఎప్పుడు వస్తుంది అంటే ఈ ఆత్మని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించినప్పుడే. అది అందరూ చెయ్యాలి. అది చేస్తేనే నిజమైన నైవేద్యం దేవతకి పెట్టినట్టు. కాబట్టి అది అందరూ చేసేటట్టు మళ్ళీ చెయ్యాలన్నా ఆ పరమేశ్వరి చేతిలోనే ఉంది. కాబట్టి ఆవిడ్ని మనందరికీ ఆ బుద్ధిని ప్రసాదించమని కోరుతూ అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః.